Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈ వీడియోలో మనం తొలి దశ మరియు మలి దశకు సంబంధించిన సంస్థలు మరియు రాజకీయ పార్టీలు వాటి యొక్క అధ్యక్షుల గురించి పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మొదటగా తొలి దశ ఉద్యమం సంస్థలు మరియు వాటి యొక్క రాజకీయ పార్టీలు స్థాపకులు అధ్యక్షులు ఎవరో చూద్దాం. హైదరాబాద్ హిత రక్షణ సమితి, ఇది 1952లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని అధ్యక్షుడు జి రామాచారి. విద్యార్థుల కార్యాచరణ కమిటీ, ఇది 1952 జూలై 28న ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అధ్యక్షుడు బుచ్చయ్య. నవసాహితీ సమితి 1952లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని అధ్యక్షుడు కూరగంటి సీతారామయ్య. నవ్య సాహితీ సమితి 1952 కూరగంటి సీతారామయ్య. మిత్రమండలి 1957 ఉదయరాజు శేషగిరిరావు. సాహితీ వికాస మండలి 1960 సంవత్సరం వేముకంటి నరసింహాచార్యులు. మెదక్ జిల్లా రచయిత సంఘం 1964, ఇది మండుంబై రంగ కృష్ణమాచార్యులు. ఫ్రీవర్స్ ఫ్రంట్ 1966 సంవత్సరం కందుకూరు ఆంజనేయులు. సృజన ఆధునిక తెలుగు సాహితిక వేదిక 1966 పెండ్యాల వరవరరావు. తెలంగాణ ప్రాంతీయ సమితి 1968 కొలిశెట్టి రామదాసు. తెలంగాణ పరిరక్షణ కమిటీ 1969 జనవరి 13న ఏర్పాటు చేయడం జరిగింది. కాటం లక్ష్మీనారాయణ. తెలంగాణ పరిరక్షణ సమితి 1969 జనవరి 13 are Venkatarami Reddy. Telangana విద్యార్థుల కార్యాచరణ సమితి 1969 జనవరి 13న ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అధ్యక్షుడు మల్లికార్జున్. తెలంగాణ ప్రజా సమితి 1965 మార్చి 25 మదన్ మోహన్ దీని అధ్యక్షుడు. పోటీ తెలంగాణ ప్రజా సమితి 1965 69 మార్చి 25న శ్రీధర్ రెడ్డి. తెలంగాణ కాంగ్రెస్ సమితి 1969 కొండ లక్ష్మణ్ బాపూజీ. సంపూర్ణ తెలంగాణ ప్రజా సమితి 1969 సత్యనారాయణ రెడ్డి. పౌరుల సమైక్యత సంఘం 1969 ఏప్రిల్ 3న జి వెంకటస్వామి. తెలంగాణ ఉద్యమ సమన్వయ సంఘం 1969 ఏప్రిల్ 15న ఏర్పాటు చేయడం జరిగింది. అధ్యక్షులు Achyuta Reddy, KV Rangareddy. Telangana university college teachers convention 1969 May 20న professor Shah Manzoor Alam. Telangana Pradesh Congress committee TPCC 1969 June 1న కొండ లక్ష్మణ్ బాపూజీ దీనికి అధ్యక్షుడు. భావ సమైక్యత ప్రజా సంఘటన 1969 స్వామి రామానంద తీర్థ. తెలంగాణ ఎన్జిఓస్ యూనియన్ 1969 ఆమోస్ అధ్యక్షుడు. తెలంగాణ సమైక్యత సంఘం 1969 జి వెంకటస్వామి. తెలంగాణ ఉద్యమ సమన్వయ సంఘం 1969 అచ్యుతారెడ్డి. తెలంగాణ ప్రజా పరిషత్ 1969 కేఆర్ ఆమోస్. పోటీ టీఎన్జిఓ 1969 హరినాథ్ రావు. తెలంగాణ విమోచన సమితి 1969 సంవత్సరంలో కె నరసింహారెడ్డి. కార్మికుల ఐక్యచార్య సమితి 1969 సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. అధ్యక్షుడు గోవింద సింగ్. ప్రత్యేక తెలంగాణ కాంగ్రెస్ ఫోరం 1969లో ఏర్పాటు చేయడం జరిగింది. అధ్యక్షుడు మరి చెన్నారెడ్డి. ఇప్పుడు మలిదశ ఉద్యమ సంస్థల గురించి తెలుసుకుందాం. 1983 సంవత్సరం తెలంగాణ డెమోక్రటిక్ ఫ్రంట్, దీనికి అధ్యక్షుడు సత్యనారాయణ. 1984 సంవత్సరంలో తెలంగాణ పార్టీ దేవానంద స్వామి వరంగల్. 1984 శ్రీలేఖ సాహితీ శ్రీ రంగస్వామి రత్నాకర్రావు. 1985 ఫిబ్రవరి 27వ సంవత్సరం తెలంగాణ జనసభ సత్యనారాయణ అధ్యక్షుడు. 1987లో వివేకవర్ధిని కాలేజీ సభ, దీనికి రావడ సత్యనారాయణ. అదే 1987లో తెలంగాణ ప్రజాసమితి పునఃస్థాపన భూపతి కృష్ణమూర్తి. 1988 జూలై 14న తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ కె ప్రభాకర్. 1989 OU Forum for Telangana professor G Laxman. 1989లో తెలంగాణ సంఘర్షణ సమితి కోయడ ప్రభాకర్. 1989లో తెలంగాణ పోరాట సమితి కేఆర్ ఆమోస్, మేచేని కృష్ణారావు. 1990లో తెలంగాణ ఫోరం కుందూరు జానారెడ్డి కన్వీనర్గా అన్నమాట. 1990 ఫిబ్రవరి తెలంగాణ జల సాధన సమితి దుశ్చర్ల సత్యనారాయణ. 1992 ఫిబ్రవరి 22, 23 ఓయూలో చిన్న రాష్ట్రాలపై చర్చ, సురేందర్ మోహన్ ప్రారంభకుడు అన్నమాట. 1992 Telangana liberation students organisation K Manohar Reddy, Samidi Jagan Reddy. 1993 Telangana Mukti Morcha Mechineni Krishnarao, J Purushottam Reddy. 1995 Khammam జిల్లా నాయకుల ఢిల్లీ యాత్ర దేవభక్తుని సంగమేశ్వరరావు. 1996 నవంబర్ 20 మంజీరా రచయిత సంఘం సభ నందిని రెడ్డి. 1997 జనవరి 19 ఫోరం ఫర్ ఫ్రీడమ్ ఎక్స్ప్రెషన్ సభ పాశం యాదగిరి. 1997 ఫిబ్రవరి 24 మరియు 25 చిన్న రాష్ట్రాల కోసం నేషనల్ ఫ్రంట్ కొండ మాధవరెడ్డి చైర్మన్. 1997లో మార్చి 20 తెలంగాణ న్యాయవాదుల సదస్సు కొండ మాధవరెడ్డి ముఖ్య అతిథి. 1997 మార్చి 8, 9 భువనగిరి సభ జైని మల్లయ్య గుప్తా. 1998 జూన్ 18 తెలంగాణ ఉద్యమ కమిటీ సిపి ఇంద్రారెడ్డి. 1997 జూలై 12 తెలంగాణ ప్రగతి వేదిక రాపోలు ఆనంద్ భాస్కర్. 1997 ఆగస్టు 11 తెలంగాణ మహాసభ వి ప్రకాష్, చెరుకు సుధాకర్. 1997 ఆగస్టు 14 నుంచి 15 సెంటర్ ఫర్ తెలంగాణ యొక్క స్టడీస్ ప్రొఫెసర్ జయశంకర్, కేశవరాజు యాదవ్. 1997 అక్టోబర్ 11న తెలంగాణ ఐక్య వేదిక ప్రొఫెసర్ జయశంకర్, కేశవరావు యాదవ్. 1997 December 28, 29 Warangal declaration professor Saibaba. 1997 జై తెలంగాణ పార్టీ పి ఇంద్రారెడ్డి. 1998 జూలై 5, 6న తెలంగాణ జనసభ ఆకుల భూమయ్య. 1998 తెలంగాణ స్టడీస్ ఫోరం గదే ఇన్నయ్య. 1998 అక్టోబర్ 14న తెలంగాణ స్టూడెంట్స్ ఫ్రంట్ కాశీం. 1998 తెలంగాణ జన సంఘటన చెల్లా శంకర్, కూరరాజన్న. 1998 తెలంగాణ కళా సమితి బెల్లి లలిత. 1998 నవంబర్ 1న తెలంగాణ సాంస్కృతిక వేదిక సదస్సు అన్నమాట సంస్థ ఇది, సుంకిరెడ్డి నారాయణ రెడ్డి. 1999 తెలంగాణ development forum Madhu K Reddy. 1999 centre for Dalit studies Mallepally Lakshmaiah. 2000 May 25 Telangana regional teachers union Kantaguri Satyanarayana Reddy. 2000 forum for better Hyderabad Manikonda Vedakumar. 2000 Telangana Congress legislative forum G Chennareddy. 2001 April 27న తెలంగాణ రాష్ట్ర సమితి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఇది స్థాపించబడింది, అధ్యక్షుడు చంద్రశేఖరరావు అనమాట. 2001 మే 31న తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం అల్లం నారాయణ. 2001 జూలై 25న తెలంగాణ ఉద్యోగుల సంఘం సి విఠల్. 2001 సెప్టెంబర్ 19న తెలంగాణ సాధన సమితి ఆలే నరేందర్. 2001 అక్టోబర్ 14న తెలంగాణ రచయితల వేదిక నందిని సిద్ధారెడ్డి. 2002 అక్టోబర్ 11న తెలంగాణ రాష్ట్ర పార్టీ గాదే ఇన్నయ్య. 2004 మార్చి తెలంగాణ విద్యావంతుల వేదిక ప్రొఫెసర్ కోదండరాం. 2005 తల్లి తెలంగాణ పార్టీ విజయశాంతి. 2006 జూన్ 6 తెలంగాణ history society T Vivek. 2006 August Telangana ఐక్య కార్యాచరణ కమిటీ పాశం యాదగిరి, ఆకుల భూమయ్య. 2006 September Telangana research scholars association P Shankar. 2006 September 20 Telangana teachers forum G Sridhar.
2006 సెప్టెంబర్ 28 తెలంగాణ సంఘర్షణ సమితి బెల్లయ్య నాయక్. 2006 అక్టోబర్ 27 తెలంగాణ విద్యార్థి వేదిక జంజర్ల రమేష్ బాబు శివకుమార్. 2007 తెలంగాణ జన పరిషత్ కేశవరావు జాదవ్. 2007 మే పీపుల్స్ తెలంగాణ ఫౌండేషన్, ఇది ప్రొఫెసర్ సింహాద్రి బాంగ్యా బుక్యా. 2007 జూన్ 7 తెలంగాణ సాంస్కృతిక సమాఖ్య గూడ అంజయ్య. 2007 జూన్ 29 తెలంగాణ రాష్ట్ర సాధన సంయుక్త వేదిక కేశవరావు జాదవ్. 2007 జూలై 8 తెలంగాణ లెక్చరర్స్ ఫోరం మురళీ మనోహర్. 2008 జూలై 11 నవ తెలంగాణ ప్రజా పార్టీ దేవేంద్ర గౌడ్. 2008 జనవరి తెలంగాణ ఐక్య విద్యార్థి సంఘం వీరగోని చైతన్య గౌడ్. 2008 మార్చి 1, 2 తెలంగాణ హిస్టరీ కాంగ్రెస్ ప్రొఫెసర్ జి వెంకటరాజం. 2008 సెప్టెంబర్ 21 తెలంగాణ సింగడి రచయిత సంఘం నందిని సిద్ధారెడ్డి. చూసే 2008 అక్టోబర్ 18 తెలంగాణ సెటిలర్స్ ఫ్రంట్ కె శ్రీనివాసరాజు. 2008 నవంబర్ 26 తెలంగాణ విశ్వవిద్యాలయ అధ్యాపకుల వేదిక ఆర్ రమేష్ రెడ్డి. 2009 జూన్ 1 తెలంగాణ విమోచన సమితి కపిలవాయి దిలీప్ కుమార్. 2010 అక్టోబర్ తెలంగాణ ప్రజా ఫ్రంట్ గద్దర్. 2010 October 31 Telangana retired college lecturer G Venkatareddy. 2010 Telangana resource centre Manikonda Vedakumar. 2011 ఫిబ్రవరి 21 తెలంగాణ ఐక్య కమిటీ కేశవరావు జాదవ్ విమలక్క. 2011 జూలై 23 తెలంగాణ అర్చక ఉద్యోగ సమాఖ్య గంగు భానుమూర్తి. 2011 సెప్టెంబర్ 10న తెలంగాణ నగర సమితి నాగం జనార్దన్ రెడ్డి. 2014 జనవరి 5 మహాజన సోషలిస్ట్ పార్టీ మందకృష్ణ మాదిగ. 2016 జనవరి 7 తెలంగాణ సోషల్ డెమోక్రటిక్ ఫ్రంట్ జస్టిస్ చంద్రకుమార్. చూశారు కదా తొలి మరియు మలి దశల్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ సంస్థల యొక్క అధ్యక్షుల గురించి. వీడియో నచ్చితే అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.